నీ బిలీఫ్ సిస్టంలో థాట్ రాగానే, ఆలోచన రాగానే, సోలార్ ప్లెక్సస్ లో ఎలక్ట్రో ఫీల్డ్ రాగానే ఫీలింగ్ ఎరైజ్ అయ్యి ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటారు. ఫీలింగ్ థాట్ కలిపి మనుషుల్ని మనం పుల్ చేస్తాం మన లైఫ్ లోకి, సిచ్యువేషన్స్ ని పుల్ చేస్తాం మన లైఫ్ లో, అంతే తప్ప there is nothing outside. వచ్చింది అంటే ఆల్రెడీ సిచ్యువేషన్ వచ్చేసింది అంటే ఎస్ ఒప్పేసుకుంది, సబ్ కాన్షియస్ మైండ్ ఇంప్రెస్ అయిపోయింది, ఇది కరెక్ట్ అంది, ఈ థాట్ కరెక్ట్ అంది. ఎవరైనా అబ్జర్వ్ ఉన్నారా, చెక్ చేశారా ఎవరైనా, ప్రొడక్ట్ ఇది కరెక్ట్ అండి అని చెప్తారు, ఇది కరెక్ట్ అండి, ఇది కరెక్ట్. ట్రాన్స్పోర్ట్ లో యా this is check, దీంట్లో ఏం లేదు చెక్, వెళ్ళిపోండి. అదే చెక్ చేయకుండా పంపిస్తే, చెక్ చేయకుండా ఏరోప్లేన్ వెళ్తుందా? వెళ్తుంది. చెక్ చేసే వాళ్ళు ఒకళ్ళు ఉండాలి, చెక్ చెయ్యాలి కరెక్టా కాదా అని. లేదు, అదే చెక్ చేసుకుంటుంది, అదే రైట్ అంటుంది, అదే తీసుకొస్తుంది సిచ్యువేషన్స్, అదే థాట్స్ క్రియేట్ చేస్తుంది. థర్డ్ చక్ర లెవెల్ వరకు హార్ట్ ని కంప్లీట్ మూసేసింది. ఎవరొస్తారు రిజల్ట్స్? రిజల్ట్స్ ఎలా ఉంటాయి? You can imagine దాని బిహేవియర్. చిన్నపిల్ల.